హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి మేమందరం జాయింట్ ఫ్యామిలీగా ఉన్నప్పుడు ఇల్లండి ఇది. మీకు అందరికి కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. మీరందరూ బ్యాడ్గా అయితే కామెంట్స్ అయితే పెట్టకండి, నవ్వకండి. మేము ఉండింది, మేము చేసింది ఇల్లు అయితే ఇదేనండి. మీకు అందరికీ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ లోపలికైతే వచ్చేసరికి వేడివేడిగా రైస్ కుక్కర్లో అన్నం అయితే ఉడుకుందండి. ఇక్కడైతే ఫిష్ కర్రీ, క్లాత్ కొంచెం అడ్డం అలా వేస్తుంది అనమాట. అదైతే ఫిష్ కర్రీ అండి. ఇదంతా గ్యాస్ స్టవ్ పెట్టుకునేది ఇల్లు. ఈ టీవీ అండి, మా తాతయ్య టీవీ చూస్తూ ఉన్నాడు. ఆ టీవీ అయితే ఇంతకుముందు అందరూ జాయింట్గా ఉండింది అయితే కాదండి. ఇప్పుడు మేము అంటే ప్రజెంట్ మేము ఉండే దగ్గర అయితే ఉండింది కదా టీవీ, మా ఇంట్లో ఉండిందండి టీవీ. ఇంకా వాళ్ళు పాతది అప్పుడు అందరూ ఉమ్మడిగా ఉన్నప్పుడు అంతా ఉన్ని టీవీ అయితే రిపేర్ వచ్చిందని అది తీసేసి ఇంకా మా ఇంట్లో టీవీ అయితే తీసుకెళ్ళి అయితే అక్కడ పెట్టేశారు. ఇదైతే పూజ గది అండి. ఉండే లోపల ఒక ఇంట్లోనే పెద్ద రూమ్గా కట్టేస్తారండి. ఆ రూమ్లోనే ఒక పక్కన వచ్చి ఇదే పూజ గది అండి. అది ఒక పక్కన చిన్నగా ఇలా గోడ కట్టి వదిలేశారు పూజ గది. ఈ ఇల్లు కూడా పాతదే కదండి, దంతులు ఇలాగా అన్ని దంతులు కట్టేస్తున్నారు. ఈ మూల చివరండి మీటర్ అయితే అక్కడ ఉంది. ఇంకైతే బయటకు వచ్చాము. ఈ పక్కన రూమ్ కూడా అండి. ఈ పక్కన రూమ్ కూడా ఒక రూమ్ లాగా ఇంతకు ముందు అయితే వాడుకునేది. దీని గురించి కూడా మళ్ళీ చెప్తానండి ఈ వీడియోలోనే. ఇక్కడ ప్రస్తుతానికైతే ప్రజెంట్ ఇప్పుడు జరిగేది ఏంటంటే ఇక్కడ అన్ని పశువులకి మేత, కోడులు పొదగేయటము, అంటే గుడ్డులు పిల్లలు పెడతాయి కదండి, గుడ్డులు పెట్టడం, పిల్లలు చేయటం అలాంటివన్నీ. ఇంకా మనకి వరిలో వరి పండుద్ది కదండి పంట, అక్కడ పండిన వడ్లన్నీ తెచ్చి ఈ రూమ్లో అయితే వేసుకుంటారు. పశువులకి దానా ఉడకబెట్టడం అలాంటివన్నీ అయితే ఈ రూమ్లోనే చాలా వరకు అయితే ఈ రూమ్లోనే వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. పనిముట్లు కూడా ఇక్కడే పారలు, గడ్డపారలు, ఇంకా మొద్దిగత్తెలు అంటారు కదా, కొడవళ్ళు అలాంటివన్నీ అయితే ఈ రూమ్లోనే వేసుకొని ఇంకా ఒక స్టోర్ రూమ్ లాగైతే వాడేసుకుంటూ ఉంటారు. పశువులకి కోళ్ళకి అలాగైతే వాడేసుకుంటూ ఉన్నారండి. ఇది వచ్చి హాలు. హాల్ అంటే ఇప్పుడు హాల్ అంటున్నాం కానీ ఇంతకు ముందు అయితే అందరు ఉన్నప్పుడు మేము పంచా పంచ అనేదండి. లోపల ఒక రూము, ముందు ఒక పంచ. లోపల ఇంట్లో ఏమంటే స్లాబ్ అండి, బయట పంచలో ఒక రూమ్ లాగా చేశారు. ఇటు పక్క పంచ వచ్చిన దగ్గర అయితే రేకులు అయితే వేశారండి. ఇంకా ఇంకా ఇటు పక్క అయితే కొంచెం కొంచెం ఇల్లంతే చూడండి ఇలా ఉంది. బయటకు వచ్చి అయితే తీశాను. ఈ మధ్యలో ఏమంటే ఈ దిమ్మి కూడా కట్టేశారు. ఈ పంచ ఈ రేకులండి, ఈ పంచ అంతా రేకులు వేసేస్తున్నారు పైన అంతా చూడండి. ఇదేనండి ఇల్లు.
ఇంకా మళ్ళీ వచ్చి ఇటు పక్క ఇదొక రూమ్ అండి. ఇక్కడ ఈ రూమ్లో కూడా అప్పుడు అందరూ ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి కిచెన్ అనమాట అండి ఈ రూము. ఇక్కడ వచ్చి మేము గార్డెన్ కదండి, ఈ మొక్కలు అలాంటివన్నీ వేసాం కదా ఇక్కడ, కానీ నీడొచ్చేసి బాగా రాలేదని చెప్పి ఇంకా అయితే వదిలేసాము. ఇంకా అరటి మొక్కలు ఇంకొంచెం అక్కడక్కడ కొన్ని రెండు మూడు వంగ చెట్లు అయితే అలాగే అయితే ఉన్నాయి. ఇంక వాటిని అయితే అలాగే వదిలేసాము. ఇంక ఇప్పుడైతే చూపిస్తానండి ఇల్లు. ఇక్కడైతే ఈ పెద్ద ఇంట్లో అయితే ఇక్కడ మా పెద్ద బావగారు, మా తోడుకోళ్ళు, వాళ్ళకైతే ఇద్దరు మగపిల్లలండి. వాళ్ళైతే ఈ ఇంట్లో అయితే ఉండేది, ఇంట్లోనే ఉండేది వాళ్ళు. వాళ్ళు చిన్న చిన్న పిల్లలండి. నా పెళ్ళికి ముందే అయితే ఇద్దరు అయితే పుట్టేస్తున్నారు. చిన్న బాబుకి వచ్చి నా పెళ్ళి తర్వాత ఒక టూ ఇయర్స్, పెద్ద బాబు అయితే ఒక ఫైవ్ ఇయర్స్ పైన అయితే ఉంది. అలాగా చిన్న చిన్న పిల్లలు అనమాట. అందుకని వాళ్ళు పిల్లలతో చిన్న చిన్న రూములో బయట పడుకోలేరని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే ఈ పెద్ద రూమ్ అయితే వాళ్ళకైతే ఇచ్చేసాము. వాళ్ళు అందరైతే ఈ రూమ్లో అయితే పడుకునేది. ఇంకా పూజ గది అయితే నేను తెచ్చిన పటాలు, అంటే మనం తీసుకెళ్తాం కదా పెళ్ళైన తర్వాత లక్ష్మీదేవి పటం అని అలాగా, అవి మా తోడుకోళ్ళు తెచ్చినవి. ఇంతకుముందు మా అమ్మమ్మ దగ్గర ఉండేవి అన్నీ అయితే అక్కడైతే అందరం పెట్టేసుకున్నాము. ఇంకా వాళ్ళైతే వాళ్ళు నలుగురు అయితే ఇక్కడ ఇంట్లోనే పడుకునేది. పాతది టీవీ అయితే ఈ ఇంట్లోనే ఉండేదండి. మేము ఎవ్వరం చూడాలన్నా ఈ ఇంట్లోకే వచ్చి అయితే చూసేది. ఇక్కడ రెండు మంచాలు పట్టేదండి. ఇంక రెండు మంచాల్లో పిల్లల్ని పడుకొని వాళ్ళైతే పడుకునేది. ఇంకా వచ్చి బయట పంచలో రూమ్ ఉందన్న చెప్పాను కదండి ఇందాక, స్టోర్ రూమ్ లాగా వాడుకుంటున్నారని. ఈ రూమ్ వచ్చి మాకు పెళ్ళైన తర్వాత ఈ రూమ్లో ఒక మంచము బెడ్ వేసేసి ఇక్కడైతే ఈ రూమ్లోనే అయితే మేమైతే ఉండేదండి. ఇప్పుడైతే ఇంత డర్టీగా ఉన్నింది, అప్పుడైతే బాగుండిందండి. అంటే ఇప్పుడు వాడకుండా ఇలా వదిలేసాం కాబట్టి ఇలా తయారైంది. ఇంతకు ముందు అయితే బాగుండేది. ఈ కిటికీలో వచ్చి టేబుల్ ఫ్యాన్ పెట్టుకునేదండి. పై ఫ్యాన్ పెట్టుకుంటే రేకులు కదా, మాకు చేతులకి కొంచెం పైకి లేసినప్పుడు అలా తగులుతుందని చెప్పి ఆ కిటికీలో వచ్చి టేబుల్ ఫ్యాన్ పెట్టుకున్నాము. ఇటు పక్క కొంచెం రెండు మూడు ర్యాంకులు ఒక గూడులాగా ఉంది కదండి, అక్కడైతే ఏమైనా కావాల్సినవి వాటర్ కానీ ఇంకేమైనా చిన్న చిన్నవి ఏమన్నా ఉంటాయి కదండి, బెడ్షీట్లు అలాంటివన్నీ అయితే ఇక్కడైతే పెట్టుకునేది. ఇంకా ఈ తలుపుకైతే ఇంతకు ముందు ఉండింది కూడా అదే తలుపు అండి. డోర్ కూడా అయితే బయట ఒక్కటే గడియ ఉండేది, లోపల కూడా లేదు, అలాగే ఉండేది. ఇక్కడ ఈ పంచలో అయితే మా జేజ్ ఉండేదండి ఇంతకుముందు. మా జేజ్ అంటే మేమందరం ఉండిన తర్వాత చాలా రోజులు ఆయన చనిపోయి టూ ఇయర్స్ అయింది. మా దేవుడి పూజా గదిలో కూడా మా జేజి ఫోటో ఉంది, చూసే ఉంటారు మీరు. ఆయనైతే ఈ పంచలో ఒక పక్కన అయితే మంచం వేసుకొని అక్కడ పడుకునేది అనమాట ఆయన. ఆ పంచలో ఏమంటే మా జేజి ఎవరు జేజి ఎవరు అని అంటారేమో అండి, మా వారోల అమ్మ తా నానండి ఆయన, నాకు జేజి అవుతారు, అందుకని జేజి జేజి అంటాను. ఇటు పక్క మంచం మీద అయితే ఈ మూల ఇప్పుడు వేస్తున్నారు కదండి మంచము, అక్కడైతే వేసుకొని ఆయనైతే అక్కడే పడుకునేది. కొంచెం ఇట్లాగ ఎండగా ఉన్నప్పుడైతే చెట్ల కింద బయట అయితే కొంచెం ఏ వేప చెట్లు, కానగ చెట్లు అవన్నీ ఉన్నాయండి, జామ చెట్టు అవన్నీ ఉన్నాయి. అక్కడైతే పడుకునేది పొగులంతా. నైట్ అయితే అక్కడ లోపలైతే పంచలో వేసుకొని అక్కడైతే పడుకునేది. ఇంకా ఇక్కడ ఒక రూమ్ ఉందండి. ఈ రూమ్ వచ్చి కిచెన్ అనమాట. కిచెన్ లాగా వాడుకునేది ఇంతకు ముందు అయితే. ఇంకా మా పాప పుట్టిందండి, పెద్ద పాప. పేరు మీకు తెలుసు కదా, శ్రీచందన అండి. మా పాప పుట్టిన తర్వాత ఇంకా అది ఒక్క రూమ్గానే ఉందండి. ఆ రూమ్లో అయితే మేము కొంచెం అంటే పాపను పండేసుకొని పడుకోలేమన్నమాట. చిన్న మంచం పట్టేది, మా మాకిద్దరికే అయితే సరిపోయేది. మా పాప కూడా పడుకునేదానికైతే వీలు కాలేదు. అందుకని చెప్పి ఇంకొంచెం పెద్ద మంచం తీసుకొని ఈ రూమ్లో అయితే ఉండేదండి. అప్పుడు ఇక్కడే కిచెన్ అనమాట. వంట చేసుకునేది, అన్నీ పెట్టుకునే తినేది అందరం అక్కడే అనమాట. ఆ రూమ్లో అయితే మా పెద్ద పాప పుట్టిన తర్వాత అక్కడే ఉన్నాము. ఇంకా మేము ఎవరి పాటికి వాళ్ళు ఏర్లు పోయారంటారు కదండి, సెపరేట్ సెపరేట్గా అట్లా ఉన్నాం కదా. అప్పుడు ఉన్నప్పుడు కూడా ఈ పెద్ద రూమ్లో ఏమంటే మా పెద్ద బావ పెద్ద బావ పెద్ద బావ గారు వాళ్ళు ఉండేదన్నమాట. ఇక్కడ ఏమంటే ఈ రూమ్లో ఏమంటే మేమైతే ఉండేది ఇక్కడ. మేమంటే మా వారు, మా పాప, నేను ముగ్గురం అయితే ఉండేదండి ఈ రూమ్లో. నేను ఇక్కడే అన్నీ వంట చేసుకునేది, అన్నీ అక్కడే పెట్టుకొని బట్టలు, టీవీ అన్నీ అక్కడే పెట్టుకో ఉండేదండి. ఇంకా ఇటు పక్క కొంచెం ప్లేస్ ఉంది కదండి, మేము మొక్కలు అలాంటివన్నీ చూపించాను కదా అక్కడ వేసామని. అక్కడైతే చిన్న నాలుగు పక్కల గోడలు లేపి పైన కొంచెం తాటాకుల్లాగా వేసేసి అక్కడైతే మా అమ్మమ్మ తాతయ్య అయితే అక్కడ ఉండేదండి. వాళ్ళిద్దరైతే అక్కడ ఉండేది. అక్కడ వాళ్ళు వంట చేసుకుంటూ వాళ్ళైతే అక్కడ ఉండేది, మేము ఇక్కడ ఉండేది అనమాట. మేము ఒక వన్ ఇయర్ ఉండేమండి అంతేను అక్కడ. తర్వాత అయితే ఫ్యామిలీ అయితే నెల్లూరు వెళ్ళిపోయాము. ఇదిగోండి మాకు కనిపిస్తుంది కదా, ఎదురుగా కనిపిస్తుంది కదా మీకు, ఈ ఇల్లు వచ్చి అమ్మ వాళ్ళ ఇల్లు అండి. అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చి ముందు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చి వెనకాలండి. అప్పుడు ఇంకా నాకు పెళ్ళైన తర్వాత కావాల్సిన కంటే నాకు సంబంధించిన బట్టలు కానీ, గోల్డ్ కానీ ఇంకేమైనా ఉన్నవన్నీ వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టుకునేది. ఇక్కడికైతే ప్లేస్ లేదని ఏమీ తెచ్చుకునేదాన్ని కాదు. ఏమైనా అవసరం అయితే అక్కడికి పోయి అయితే తెచ్చుకునేదండి నేను. చాలా వరకు అయితే అన్నీ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లోనే అయితే పెట్టుకునేది. ఇంకా చూడండి ఇక్కడ నుంచి ఆ కొస్స కనిపిస్తుంది కదా పొలాల దగ్గర దాకా మా ప్లేసేనండి ఇదంతా. ఇక్కడంతా ఇంకా పశువులకి ఇంకా అదేనండి గడ్డి వాములు, ప గేదెలు, ఇంకా పేడలు అంటారు కదా, అవన్నీ అయితే వాడుకుంటూ మా పెద్ద బాబు పెద్ద బాబు గారు వాళ్ళు అయితే కొంచెం వాడుకుంటున్నారండి ఇదంతా. ఇప్పుడు వాళ్ళకైతే గేదెలన్నీ ఉన్నాయి. అమ్మమ్మ వాళ్ళకి కూడా గేదెలు ఉన్నాయండి. కానీ ఇప్పుడైతే వాళ్ళు చేయలేక, తాతయ్య అయితే ఇంతకు ముందంతా అందరి బర్రెలు అయితే అదేనండి మా పెద్ద బాబు గారు వాళ్ళ బర్రెలు, ఇంకా అమ్మమ్మ వాళ్ళు అందరూ అయితే తోలుకోపోయి మేపుకొని అయితే వచ్చేది. ఇప్పుడు కొంచెం పెద్ద ఆయన అయిపోయాడండి, ఆయన పోలేకపోతున్నాడు ఇప్పుడు. అందుకని చెప్పి అమ్మమ్మ వాళ్ళవి కూడా గేదెలు ఉంటే గేదెలు అయితే అమ్మేశారంట. ఇంకా ఒకటి కూడా లేవంట. ఇంక ఉండేది వచ్చి అన్నీ పెద్ద బావగారు వాళ్ళు అన్నీ అన్నీ అమ్మ వాళ్ళకు కూడా గేదెలు ఉన్నాయి. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఇక్కడ పంపు ఉందండి. ఇంకా వాళ్ళ గేదెలకి నీళ్ళు పెట్టుకుంటూ చేస్తూ అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. చూడండి, ఇక్కడ నుంచి ఆ కొస్స కనిపిస్తుంది కదండి, అక్కడ దాకా అండి ప్లేస్ అయితే చాలా ఉంది. మేము ఇల్లు కూడా కట్టుకోవాలనుకుంటున్నామండి ఇక్కడేను. ఇప్పుడు ఉండే ఇల్లు కూడా కొంచెం చిన్నదిగా ఇరుగ్గానే ఉంది. పిల్లల పెళ్ళిళ్ళ దాకా అయితే సరిపోతుంది. పెళ్ళిళ్ళకైతే కొంచెం ఇరుగ్గానే ఉంటుందండి, కొంచెం కష్టమే అనిపిస్తుంది. కానీ ఏమో దేవుడి దయ వల్ల కట్టుకుంటే కట్టుకుంటాం అనుకుంటున్నామండి. అంతా దేవుని అనుగ్రహం ఉంటేనే కదండి, మనం అనుకుంటే ఏమీ జరగదు కదా. చూడండి ఈ ప్లేస్ అంతా అండి. ఇంక ఇదంతా పశువులకి ఇది వేసేస్తున్నారండి, దోమతారు. ఇదంతా దోమతారు వేసేసి ఇంక ఇటు పక్కంతా కోడిలు కూడా చాకుతూ ఉంటారండి. అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఉన్నారు కదా ఇంటి దగ్గర, కోళ్ళన్నీ గుడ్లు పెట్టించుకుంటా పొదుగుతా ఇంకా అవన్నీ ఒక పిల్ల ఇలా అట్లాగా ఒకటికి ఒకటి ఒకటికి ఒకటి అట్లాగా ఇంటూ కోళ్ళైతే చాలానే ఉన్నాయండి. మనకి కావాలన్నా సండే సండే అయితే మేమైతే తీసుకొచ్చి కోసుకుంటాము. ఈ సుత్తంతా చెప్తున్నారు, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారు చెప్పలేదేంటండి అంటారా అండి. మా జాయింట్ ఫ్యామిలీ వచ్చి మా అమ్మమ్మ వాళ్ళ నాన్న, మా అమ్మమ్మ, మా తాతయ్య, మా పెద్ద బావ, ఇంకా మా తోడుకోళ్ళు, తోడుకోళ్ళకి ఇద్దరు పిల్లలు, మా వారు, నేను, మా పెద్ద పాప. Thank you for watching Venkat.